ఓకే, ఈ విధంగా మొత్తంగా ఆరెంజ్ కలర్ లేక వచ్చేస్తాయి అన్నమాట.
ఆరెంజ్ కలర్ లేక వస్తాయి.
హుహు.
కానీ కమలాలన్నీ స్వీట్ ఉంటాయి. ఇవి స్వీట్ ఉంటాయి, కాయడం కూడా విపరీతంగా కాస్తాయి.
హుహు.
వాళ్ళు చూపించిన ప్రకారం అయితే మాండరిన్ 1 అని మామూలు చీనితో పోల్చుకున్నప్పుడు ఈ ఆకులు సైజు కొంచెం గొప్పగానే ఉన్నాయి, చూసేదానికి పొడవు ఉంది, వెడల్పు ఉంది, ఆకుల్లో మందం ఎక్కువ ఉంది, నలుపు కూడా ఎక్కువ ఉంది.
హుహు.
ఇది మాల్టా అంతగా గుత్తులు గుత్తులు. ఇది మాల్టాలో కాస్తే 15, 20 అట్లా కాయలు కాస్తాయి.
హ్మ్.
ఇది అట్లా కాదు, అది 2, 3 మాత్రమే కాసినాయి. అట్లాంటి కొమ్మలు ఎక్కువ ఉన్నాయి.
హుహు.
అంటే కాపు గుళ్ళు ఎక్కువ కాసే గుణం ఉంది కదా అని మనం వాళ్ళు అబ్జర్వ్ చేసినాకనే వాళ్ళ తల్లి మొక్కల నుంచి అడిగి కొన్ని నర్సరీలో పుల్లలు, మన నర్సరీకి కావాలని పుల్లలు తీసుకొచ్చుకొని మనం అంటు కట్టుకున్నాం.
హ్మ్.
మన దగ్గర రసాయనిక ఎరువులు కూడా అసలు వాడం మనం.
ఆ!
95% సేంద్రియ ఎరువులు వేస్తున్నాం.
ఆహా!
వేసేప్పుడు కూడా అంత ఫస్ట్ మనం వేసినప్పుడే దీనికి 14 ట్రాక్టర్లు ఎరువు దొలుకున్నాం పచ్చిపేట ఆనుపు చెక్క.
హ్మ్.
అది ఎప్పుడన్నా ఒకసారి కాకుండా ప్రతి నెలన్నరకు 2 నెలలకు పైపాటుగా మనం వేయడం వల్ల కాబట్టినంత పోషకాలు బ్యాక్టీరియా మనం ఆందో చెక్క వేసినప్పుడు మనకు ఉపయోగపడే బ్యాక్టీరియా కూడా ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది.
ఆహా!
వాటిల్లో బ్రెజిలియన్ అని అవి ఒక వెరైటీ ఉన్నాయి, 5 రకాలు ఉన్నాయి.
హ్మ్.
5 రకాల్లో 3, 5, 6 2 రకాలు మనం అంటు కట్టుకున్నాం.
హుహు.
ఇంకా అట్లనే మాల్టా ఉన్నాయి.
హ్మ్.
మాల్టా కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి మాల్టా కావాలంటే మాల్టా కొన్ని మొక్కలు తల్లి మొక్కల నుంచి తీసుకొచ్చుకొని గుమ్మల్లకుంటని ముదుగుబ్బ దగ్గర ఉంది, ముదుగుబ్బకు బత్తలపల్లకి మధ్యలో వస్తుంది గుమ్మల్లకుంట విలేజ్.
హ్మ్. హ్మ్. ఓహో!
ఆడ ఆ నర్సరీ ఆడవాళ్ళ పెద్ద చెట్టు కాసేటు ఉంటే ఆరోగ్యంగా ఉన్నాయి, ఎంతవరకు దిగుబడి వస్తున్నాయని 2-3 సార్లు చూసి సరే కొంత బాగా అవి కూడా కొంతవరకు బాగానే ఉన్నాయి కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా నాటుకుంటారు లేని అవి కూడా కొన్ని తీసుకొచ్చి చేసుకున్నాం మనం మన దాంట్లోనే.
హ్మ్. హుహు.
అంటే మన దాంట్లో మామూలు తిరుపతి యూనివర్సిటీకి సంబంధించిన చెట్లు ఉన్నాయి.
హ్మ్.
మనం 15 ఏళ్ళ నుంచి ఇచ్చిన తోటల నుంచి తీసుకొచ్చిన పొలాలు కొన్ని ఉన్నాయి.
హుహు.
అన్నీ ఆరోగ్యకరమైనవి, క్లాస్గా ఉన్నవి అప్పుడు సెలెక్ట్ చేసేసుకున్నాం. అవే తోటలకి మళ్ళీ తెచ్చుకున్నాం మనం ఇప్పుడు తల్లి మొక్క నుంచి.
హుహు.
అట్లనే కొన్ని బ్రెజిలియన్ వరంగల్ నుంచి తీసుకొచ్చుకున్నాం, కొన్ని మాల్టా ముదిగుబ్బ నుంచి తీసుకొచ్చుకున్నాం.
హుహు.
ఇంకా దీంతో పాటు మాండరిన్ అని ఒక కమలా చెట్టు ఉంది. అది కమలాలోని తీపి కమల, ఎక్కువ కాపు కాసుకుని ఉంది వాటికి.
ఆహా!
అవి మాండరిన్ ఇక్కడెక్కడ దొరకకపోతే వాటి జైన్ కంపెనీ దగ్గర ఉంటే జల్గాన్ పోయినాడు మా అబ్బాయి, మా కొడుకు.
హ్మ్.
పోయింటే వాడు ఉన్నప్పుడు తీసుకొని 260 రూపాయలు ఇచ్చి ఒక మొక్క ఉండేది. ఆ ఒక మొక్క తీసుకొచ్చుకొని మన దాంట్లో మనం డెవలప్ చేసి ఒక 40-50 మొక్కల వరకు తీసుకురాగలిగినాం.
హ్మ్. ఆహా!
అవి చిన్నగా కొంచెం పెంచి ఒక 500-600 1000 కానించి ఎవరికి ఒక రైతుకి మన ఏరియాలోనే ఇస్తే అవి డైలీ మార్కెట్ చేరవేసుకోవడం వల్ల కూడా చీని కంటే కూడా ఎక్కువ లాభం వస్తుంది.
హ్మ్. ఆహా! కమలాలు.
కమలాలు కూడా తీపి కమల, బాగా ఫినిషింగ్ ఉంటుంది, కాయలు కూడా ఉన్నాయి.
హ్మ్.
2 మన దగ్గర ఇప్పుడు చూపెడదాం, తీసుకుందాం అవి.
హ్మ్.
తీపి కమల ఒకటి, కలరు బాగా పూర్తిగా రెడ్ ఒకటి,
హుహు. మామూలు కమలా మనం వచ్చేసి పూర్తి రెడ్ రాకోకుండా ఆకుపచ్చగా ఉంటాయి.
ఎంతో కొంత పులుపు ఉంటాయి, ఆకుపచ్చగా ఉంటాయి. అని అదో ఇప్పుడు ఉన్నాయి ఆ పండ్లు. మార్కెట్లో తీసుకొచ్చిన 10 రోజులప్పుడు లూలు మాల్లో పెట్టినారు ఇక్కడ కేరళలో.
హుహు.
ఓకే, ఈ విధంగా మొత్తంగా ఆరెంజ్ కలర్ లేక వచ్చేస్తాము.
ఆరెంజ్ కలర్ లేక వస్తాయి.
మ్మ్.
కానీ కమలాలన్నీ స్వీట్ ఉంటాయి, ఇవి స్వీట్ ఉంటాయి.
మ్మ్.
కాయడం కూడా విపరీతంగా కాస్తాయి. వాళ్ళు చూపించిన ప్రకారం అయితే మాండరిన్ 1 అని ఆ వెరైటీ బాగా కాస్తాయనంటే అవి కూడా తీసుకొచ్చుకొని కొన్ని మొక్కలు వేసినాం మన దాంట్లోనే.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఒక 40-50 మొక్కల దాకా ఇప్పుడు మన దగ్గర తయారు చేసినాం.
మ్మ్.
వాటిని మళ్ళీ బడ్డింగ్ వేసేటప్పుడు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి బడ్డింగ్ వేయించినా వాటిని డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది.
మ్మ్.
అవి రాజమండ్రిలో ఒక మొక్క ఉందని వాళ్ళు చూపిస్తుంటే యూట్యూబ్లో మనం చూస్తే దాన్ని 22,000 రూపాయలని చెప్తాడు ఖరీదు.
మ్మ్.
ఒక మొక్క పెట్టుకున్నాడు ఆయన.
మ్మ్.
అన్ని ఆకులన్నీ కత్తిరించి వారి కాయలు మాత్రం కనబడేట్టుగా బాగా ఒక 6 అడుగులు ఎత్తు పెట్టినాడు మొక్కను.
మ్మ్.
ఆ వంతులోనే ఒక 300 కాయల దాకా ఉంటాయేమో ఉండేటట్లు ఉన్నాయి.
ఆ.
కాయలు చూపించి దీని ఖరీదు 22,000 రూపాయలు అని చెప్తున్నాడు.
మ్మ్.
అది ఎంతవరకు నిజమని మనం పోతే కంపెనీ కాడ చూసి విషయం తెలుసుకున్న తర్వాత ఉంటే మొక్కలు మనం కొన్ని వేస్తాం అనుకుంటే, అటు లేకపోతే ఒకే ఒక మొక్క ఉంటే అది ఒక మొక్క ఆయన దగ్గర తీసుకొని వచ్చినారు జైన్ కంపెనీ నుంచి.
మ్మ్. ఆహా.
అది మనం డెవలప్ చేసినాం. ఇప్పుడు అది కూడా మన దగ్గరే ఉన్నాయి.
ఆహా.
దాంట్లో ఇప్పుడు ఇది 5వ రకం అనుకుంటున్నాం కదా మనం, బ్రెజిలియన్లో 5వ రకం వెరైటీ ఇవి.
మ్మ్. ఈ మొత్తం ఈ కయ్య మొత్తం అవే.
ఈ కాయ అంతా పూర్తిగా 5వ రకం వెరైటీ.
మ్మ్.
మిగతా మామూలు చీనితో పోల్చుకున్నప్పుడు ఈ ఆకులు సైజు కొంచెం గొప్పగానే ఉన్నాయి, చూసేదానికి పొడవు ఉంది, వెడల్పు ఉంది, ఆకుల్లో మందం ఎక్కువ ఉంది, నలుపు కూడా ఎక్కువ ఉంది. ఇది అంటే మామూలు చీనీతో పోల్చుకుంటే చీనీ కన్నా కొంచెం వేగంగా పెరిగే గుణం కూడా ఉంది.
అవును. మ్మ్.
మన నర్సరీలోనే మనకు ఆ తేడా కనపడింది. అంటే మొక్క వేగంగా పెరిగే గుణం ఉంది, ఆకులు వెడల్పు వేస్తాయి, కాపు కాసేప్పుడు కూడా మన వాళ్ళు వరంగల్లో చూసినప్పుడు కూడా ఒక్కొక్క కాయ ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క చోట 2, 3 అట్లా ఎక్కువ కాయలు గుత్తులు గుత్తులు కాసే గుణం కూడా ఉంది.
మ్మ్.
కానీ అయితే మాల్టా అంతగా గుత్తులు గుత్తులు, ఇది మాల్టాలో కాస్తే 15, 20 అట్లా కాయలు కాస్తాయి.
మ్మ్.
ఇది అట్లా కాదు, అది 2, 3 మాత్రమే కాసినాయి. అట్లాంటి కొమ్మలు ఎక్కువ ఉన్నాయి.
మ్మ్.
అంటే కాపు గుళ్ళు ఎక్కువ కాసే గుణం ఉంది కదా అని మనం వాళ్ళు అబ్జర్వ్ చేసినాకనే వాళ్ళ తల్లి మొక్కల నుంచి అడిగి కొన్ని నర్సరీలో పుల్లలు, మన నర్సరీకి కావాలని పుల్లలు తీసుకొచ్చుకొని మనం అంటు పెట్టుకున్నాం మన దగ్గర.
మ్మ్. మ్మ్.
అంటే ఈ బ్రెజిలియన్లో కూడా 5వ రకము 3వ రకం మన దగ్గరే ఉన్నాయి,
ఆహా, 5, 3, 1, ఈ మూడు రకాలు మాత్రం ప్రజెంట్ సక్సెస్ఫుల్గా ఉన్నాయి బయట.
మన దగ్గర ఉండేవి.
మ్మ్.
కానీ సక్సెస్ఫుల్గా బయట ఉన్న 1వ రకం మన దగ్గర లేవు. మన దగ్గర 3వ రకం 5వ రకం మాత్రమే
ఆహా, 3, 5 మాత్రం మీ దగ్గర ఇప్పటికీ అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి.
ఆహా.
దీంతో పాటు ఇక్కడ కొన్ని మనం మాల్టాలు కూడా వేసినాం.
ఆహా.
ఎవరన్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మాల్టాలో కూడా ఇప్పుడు ఎవరన్నా అడుగుతున్నారంటే సరే ఉన్ని ఒక 5,000 మొక్కలు ఉంటే మన దగ్గర ఎవరన్నా అడిగినప్పుడు వాళ్ళకి లేవనకుండా తీసుకుపోతారులే, వాళ్ళకై కావాలనుకున్న వాళ్ళకి మాత్రమే మనం తవ్విస్తామని చెప్తున్నాం.
మ్మ్. మ్మ్.
కానీ మనం ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి తొక్కపోనే దానికన్నా ఇన్ని రకాలు ఉన్నాయి, దీంట్లో మనకు ఏదనేది వాళ్ళ ఛాయిస్కి వదిలేసిన అంటే రకాలు ఉన్నాయనుకున్నప్పుడు తేడా ఏందనేది కొంచెం ఆలోచన చేస్తారు రైతు.
మ్మ్. అవును.
ఒక చోట కాకపోతే ఇంకొక చోట ఇంకొక చోట విచారించుకుంటా ఫస్ట్ అవగాహన తీసుకొచ్చుకుంటే మన నర్సరీలు కాకపోయినా ఏ నర్సరీలు తీసుకొచ్చుకున్నా వాళ్ళకు ఉపయోగపడే మొక్క ఏదైనా తెలుసుకొని నాటుకుంటే చాలు, వాళ్ళు బాగుపడితే మనం బాగుపడినట్లే.
అవును.
మనం ఒకరమే బాగుపడాలని ఉద్దేశం ఇక్కడ.
మన దగ్గర కాదు, ఎక్కడ తీసుకున్నా కూడా ఎటువంటి మొక్క తీసుకోవడం వాళ్ళకి మంచి ఆప్షన్ అన్నమాట.
ఎక్కడ తీసుకొచ్చుకున్నా ఇట్లాంటి అవును, అవి అంటే దేనివల్ల ఎంత ప్రయోజనం ఉందనేది మనమే చెప్పడం కన్నా కూడా వాళ్ళకి విషయం తెలిసినప్పుడు ఇంకొక చోట ఇంకో చోట విచారించుకుంటాం కదా రైతులు.
అవును.
తెలుసుకున్నప్పుడు ఒక అవగాహన వస్తుంది వాళ్ళకు కూడా, అంటే ఏది ఎట్లుంది ఏమి అని. తర్వాత మనకు ఏదైతే ఉపయోగకరం అనుకుంటామో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుని నాటుకుంటాం. అట్లాంటివన్నీ వీటికి వచ్చినాక ఏ మొక్క కావాలన్నా ఈడలేవే ఇంకొక చోట ఉన్నాయని లేకుండా అన్ని రకాల మొక్కలు మన దగ్గర ఉంటే వాళ్ళకి ఎవరు ఇష్టమైతే తీసుకుపోతారు. ఇంకొకటి అవగాహన కల్పించేదానికన్నా అన్ని మన దగ్గర ఉంటే చూసి ఇట్లు ఉంటాయనన్నా తెలియచెప్పడానికి ఉంటాయి కదా ఉద్దేశంతో మనం అన్ని రకాల మొక్కలు మన దగ్గర సాగు చేసినాను. బ్యాక్టీరియాలు ఇవన్నీ.
మొత్తం ప్రజెంట్ ఈ బేబీ స్టేజ్లో ఉన్నప్పుడు ఇస్తున్నారా దీనికి?
అవునవును, మా నర్సరీలో అంటే విపరీతంగా ఇప్పుడు ఏ తెగులు వచ్చినా పైన నుంచి తెగుళ్ళకు సంబంధించిన రసాయనిక మందులు చల్లాలనే అవసరం రాకుండా ముందే జాగ్రత్తగానే ఇవి భూమిలో పెట్టిన వదలడం వల్ల ఆ కంట్రోల్ ముందు నుంచి కంట్రోల్ చేస్తా వస్తాయి కాబట్టి సరిపోతుందనే ఉద్దేశంతో మన దగ్గరే పెంచుకున్నాం.
ఆహా. ఆహా.
ఒకటి సూడోమోనాస్, ఒకటి ట్రైకోడెర్మా విరిడి, ఒకటి బ్యాసిల్లస్. ఇవి మన భూమిలో వచ్చే తెగుళ్లను ఆశించే బ్యాక్టీరియాలను డెవలప్ కాకుండా కంట్రోల్ చేసే శక్తి ఈ మూడింటి ఉంది కాబట్టి ఇవన్నీ విడివిడిగా డ్రమ్ముల్లో వేసి దీన్ని మళ్ళీ కొంచెం బెల్లం కలుపుకొని కల్చర్ డెవలప్ చేసుకుంటా డ్రమ్ముల నుంచి ఇక్కడ మోటార్ ఉంది,
ఆహా. ఆహా. ఫెర్టిగేషన్ ద్వారా వదులుతున్నారు అనమాట.
ఈ మోటార్ నుంచి కనెక్ట్ చేస్తే డ్రిప్పుల్లో పోయి పోతుంటాయి. ఎప్పుడు ఎప్పుడు మోటార్ ఆడిచ్చినా ఎంతవరకు అయితే కల్చర్ ఉందో ఆ కల్చర్ అయిపోయేదాకా మనం నీళ్ళలో వదులుతా వదులుతా ఎప్పటికీ వదులుతూ ఉండడం వల్ల భూమిలో మనకు కాబట్టినట్లు కల్చర్ ఉంది కాబట్టి మనకు వేరే తెగులు నాశించే అవసరం మనకు భూమిలో ఉండదు, ఇంకా రాదు, అది రాదు.
సామాన్యంగా రాదనమాట రైతుకు.
ఇంకొకటి ఏం జరుగుతుందంటే మనం ఎప్పుడైతే మట్టి నుంచి తవ్వించినామో చెట్టును, మన భూమిలో ఉండే ఈ రకాల బ్యాక్టీరియాలన్నీ కూడా మట్టితో పాటు కొన్ని కలిసి అదే ముద్దలు అవతల రైతుకు పోతాయి.
అవును.
అంటే రైతు చెట్టు నాటేపటికి కూడా వాళ్ళు సపరేట్గా మళ్ళీ ట్రైకోడర్మా విరిడి వేయండి నేను ఇంకొకటను అవసరం లేకుండా ఇక్కడ నుంచి మనం దాన్ని సప్లై చేయడం వల్ల చెట్టు బతికేదానికి అవకాశం ఉంది. వాళ్ళ భూమిలో ఏదన్నా ఉంటే కూడా వాటిని నాశనం చేయడానికి కూడా ఈ మనకి బ్యాక్టీరియా సపోర్ట్ చేస్తాయి. దాంతోపాటు ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ వాటిని కూడా మొక్కలకు అందించే బ్యాక్టీరియాను కూడా దీంట్లోనే పెంచుకున్నాం విడివిడిగా.
ఆహా.
ఒకటి నత్రజని తయారు చేసేది, ఒకటి భాస్వరాన్ని తయారు చేసేది, ఇంకొకటి పొటాషియం తయారు చేసేటివి. ఇవి కూడా మనం భూమిలో ఏదైనా తక్కువ ఉంటే మనం అదనంగా పైనుంచి జీవన ఎరువులు ఎక్కియండి అని మనం చెప్తున్నాం డ్రిప్పులో.
అవునవును.
అవి కూడా మనం ఇక్కడ నుంచి భూమిలో ఇడిసి మనం మొక్క తవ్వించినప్పుడు ఇవి కూడా కలిసి వస్తాయి కదా అని ఇవన్నీ మన నర్సరీతో పాటు నర్సరీలో నుంచి
మామూలుగా సామాన్యంగా నర్సరీ రైతులకి ఇవన్నీ చేయడం అవసరం లేదు. మామూలుగా చూసుకుంటే మనం అమ్ముకుంటే అయిపోతుంది, వాళ్ళు పోసుకుంటే వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారులే అనుకుంటారు మామూలుగా.
మా తాత్కాలికంగా అమ్ముకుంటే అయిపోతుంది అనుకున్నప్పుడు పైపాటుగా చల్లి చేస్తే సరిపోతుంది.
ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు మామూలుగా నర్సరీ రైతు.
కానీ మనతో పాటు వాళ్ళు కూడా మనంత ఎదగాలనుకున్నప్పుడు ఇవన్నీ సపోర్ట్ చేస్తారు కదా ఏదో విధంగా వాళ్ళకు కూడా ఇంకా కొంత ఆశాజనకంగా ఉంటుంది వాళ్ళకి అభివృద్ధిలో చెట్లకు అనే ఆలోచనతో మనం ఇవన్నీ డెవలప్ చేసి దీంట్లో ద్వారానే పెంచుతాం నాన్న.
ఆహా.
రసాయనిక ఎరువులు కూడా అసలు వాడం మనం.
95% సేంద్రియ ఎరువులు వేస్తున్నాం.
ఆహా.
వేసేప్పుడు కూడా అంత ఫస్ట్ మనం వేసినప్పుడే దీనికి 14 ట్రాక్టర్లు ఎరువు దొలుకున్నాం పచ్చిపేడ.
ఫస్ట్లో మీరు సీడ్ పెట్టుకున్నప్పుడే
సీడ్ పెట్టక ముందే బాగా ఎరువు తోలి కలేదుని 14 ట్రాక్టర్లు ఎరువును, తర్వాతనే మనం సీడ్ విత్తనాలు తీసుకొచ్చుకున్నది కూడా నారు నాటలు కూడా విత్తనాలు తీసుకొచ్చి పెట్టుకున్నాం.
మామూలుగా అయితే నారు నాటేవాళ్ళు.
నారు నాటుతారు కానీ మనం విత్తనాలు తీసుకొచ్చి పెట్టి డ్రిప్ ద్వారానే పెంచినాం మొక్కల్ని. తర్వాత మనం వేసేప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆంధ్రపు చెక్క వేసుకుంటూ వస్తున్నాం.
ఆహా.
ఒకసారి 2 సార్లు మనం కంపోస్ట్ ఎరువులు తీసుకొచ్చి వేసుకుంటాం. 30-40 కేజీల బ్యాగులు అమ్ముతా ఉంటే అట్లాంటివి.
వర్మి మామూలు సూర్యగౌడలాగా.
వర్మి ఫస్ట్ వేసినాం. ఫస్ట్ కావట్టినట్లు 60 మూటలు వర్మి, ముక్కాలు ఎకరాలను 60 మూటలు వర్మి వేసినాం.
ఆహా.
అంటే మనం ప్యాడ్ ఎప్పుడైతే తోలినామో అదంతా తొందరగా ఎరువుగా మార్చుకోవడానికి మన దగ్గర వర్మ్స్ పెరగాలనుకుంటే అవి మన దగ్గర అంత లేనప్పుడు భూమిలో కొత్తగా డెవలప్ చేసుకోవాలనుకున్నప్పుడు మన వర్మి కంపోస్ట్ తీసుకొచ్చి వేయడం మేలని తెలుసుకున్నాక ఫస్ట్ మనం విత్తనాలు పెట్టిన వెంటనే 60 ప్యాకెట్లు వేసినాం.
ఆహా.
వేయడం వల్ల విపరీతంగా మనకు కావట్టినట్లు వానపాములు తయారైనాయి. ఇప్పటికిప్పుడు కూడా పర్మనెంట్గా కావట్టినట్టు వానపాములు ఏడన్నా అట్లా చెట్టు తగినప్పుడు చూస్తే ఉత్త వానపాములు కనపడతాయి.
ఆహా.
ఇంకా కావట్టినట్లు మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆంధ్ర చెక్క వేసుకుంటూ వస్తున్నాం. అట్లా మనం మన నర్సరీని మనమే డెవలప్ చేసుకోవడము, దాంతోపాటు మనం తీసుకున్న వాళ్ళు కూడా మనతో పాటు ఎదగాలనే ఒక కోరికతో ఇంత రిస్క్ తీసుకున్నాను. అందరూ ఇంత రిస్క్ తీసుకోవాలంటే కొందరు సాహసిస్తారు, కొందరు ఎందుకు అనుకుంటారు.
అవును, ఎవరు తీసుకోరు.
కానీ అయితే మన చేతనంత వరకు మనం మన న్యాయం మనం చేస్తూ ఉన్నాం. మన నర్సరీలో కూడా మనకు కనపడుతుంది, నాకుల మీద కింద పడింది కాకుండా ఇది భూమి మీద ఉంది ఆంధ్ర చెక్క. అది ఎప్పుడన్నా ఒకసారి కాకుండా ప్రతి నెలన్నరకు 2 నెలలకు పైపాటుగా మనం వేయడం వల్ల కావట్టినంత పోషకాలు బ్యాక్టీరియా మనం ఆందో చెక్క వేసినప్పుడు మనకు ఉపయోగపడే బ్యాక్టీరియా కూడా ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది.
ఆహా.
ఆ విధంగా మనకు ఉపయోగపడే బ్యాక్టీరియాని డెవలప్ చేసుకున్నప్పుడు భూమిని లూజ్ చేసి మనకు కావాల్సిన పోషకాలను తయారు చేస్తుంది. మట్టిలో కూడా అట్లాంటి ఉపయోగం ఉంది. ఇంకొకటి ఏమవుతుంది, మనకు ముందున్న బ్యాక్టీరియా కూడా ఏం ఇబ్బందికరంగా లేకుండా ఇది డెవలప్ చేస్తుంది. అదే రసాయనిక ఎరువులు వేయడం వల్ల ఒకేసారి కానీ మనం తెలియకుండా ఎక్కువ వేస్తే దాన్ని జీర్ణించుకోలేక మనకు ఉపయోగపడే బ్యాక్టీరియా నశించిపోతున్నాయి.
అవునవును.
ఇంకా తర్వాత ఏమైంది, రసాయనిక ఎరువుల వల్ల మొక్క పెరగడానికి ప్రయత్నం చేస్తే దానికి అలవాటు పడినాక అది నర్సరీల నుంచి మనకు ఇంకొకరికి తీసిచ్చినా కానీ ఆ స్థాయికి మించి మనం రసాయనిక ఎరువులు అందించగలిగినప్పుడే దానికి వేగంగా స్పందించే గుణం ఉంటుంది. లేకపోతే తర్వాత కూడా ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది. అట్లాంటి తప్పులు జరగకుండా ఉండాలనుకున్నప్పుడు మన నర్సరీలో రసాయనిక ఎరువులు ఎవరైనా మనం కాకపోయినా ఎవరైనా ఏ నర్సరీ వాళ్ళైనా వీలైనంత వరకు రసాయనిక ఎరువులు తగ్గించి ఇట్లాంటి సేంద్రియ జీవన ఎరువులు పెంచడమే బెటర్ అవుతుంది. అది తెలుసుకోవాలి వాళ్ళు. అది ఎప్పుడైనా అంటే ఇది మాకు ఎప్పుడు తెలిసిందంటే విత్తనాలు మనం ఇప్పుడు జొన్న ఉంది, ఈ సంవత్సరం రసాయనిక ఎరువులు వేసి బాగా జొన్న పెంచినాక ఆ విత్తనాలు తీసుకుపోయి నెక్స్ట్ మళ్ళీ ఎత్తితే దాంట్లో మళ్ళీ రసాయనిక ఎరువులు అంత డబుల్ వేస్తేనే కానీ పెరుగుతాను, లేకపోతే ఎదుగుదల ఉండదు.
ఓహో.
అట్లాంటప్పుడు ఏం చేయాలి మనం, మనకు విత్తనాలు కావాలనుకున్నప్పుడు ఒక 4-5 సెంట్లు కానీ ఉత్త పేడ ఎరువులు వేసి పెంచుకొని దాన్ని తయారు చేసుకుంటే అది నెక్స్ట్ ఇయర్ మనం విత్తనానికి వాడుకుంటే అప్పుడు రసాయనిక ఎరువులకు స్పందించుకుని వాటిలో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ దిగుబడి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే అట్లా ఏదైనా గింజల్లో ఎట్లయినా దీంట్లో మొక్కల్లో అయినా అట్లాంటి తర్వాత అభివృద్ధి జరగాలనుకున్నప్పుడు మనం ముందు ఇంకొకరికి ఇచ్చేటప్పటికే సేంద్రియ ఎరువులతో జీవన ఎరువులతో అలవాటు పడిన మొక్కను ఇంకొకరికి సప్లై చేయడం వల్ల వాళ్ళు అదే స్థాయిలో జీవన ఎరువులు అందేయలేకపోయినా కనీసం అంతో ఎంతో రసాయనికాలు వేసినా కానీ దానికి స్పందించే గుణం ఎక్కువ ఉన్నప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉహు.
ఆ విధంగా మనం ఇవి సపోర్ట్ చేస్తాయని మనకు తెలిసినాక మనం అంతా సేంద్రియ జీవన ఎరువులతో నర్సరీ పెంచుకుంటున్నాం. అది దాంట్లో కొన్ని మొక్కలు అంటే కదా మాండరిన్ అని, మాండరిన్ కమలా మొక్కలు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం, వేసుకున్నాం.
ఉహు. ఆ. ఇవన్నీ మాంటరేనా?
ఇవి ఈ రోజు ఇంతవరకే వెళ్ళినాయి. ఇప్పుడు మనకు
ఉహు.
ఇంతవరకు ఉన్నాయి మాండరిన్ కమలాలో. కమలాలో కూడా ఇది వెరైటీ చాలా వేగంగా పెరిగే గుణం ఉంది. మామూలు కమలా అయితే ఇంత స్పీడ్గా పెరగవు ఇవి.
ఆహా.
ఎప్పుడు చూసినా లేతాకు పెరుగుతూనే పెరుగుతూనే ఉంటాయి.
ఉహు.
కాబట్టి ఇది పెరగడం ఎక్కువే ఉంది, తింటే తీపి గుణం ఎక్కువే ఉంది, చూసేదానికి కూడా కలర్ కూడా అట్రాక్టివ్గా ఉంది.
ఉమ్.
కాబట్టి ఇది ఎవరికైనా భవిష్యత్తులో ఉపయోగపడుతున్న ఉద్దేశంతోనే అక్కడి నుంచి తీసుకొచ్చినాం. దీన్ని మళ్ళీ ఎవరికైనా మనం అమ్మినా కానీ కట్ చేసి దీంట్లో నుంచి అంట్లు కట్టిన తర్వాతనే ఈ మొక్కలు అమ్మాలనుకుంటున్నాను. అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఎవరికైనా ఒక 500 1000 ఒక్క రైతుకి ఇవ్వగలిగితే, ఎవరికైనా నెక్స్ట్ ఫ్యూచర్లో ఎవరైనా బెడ్డింగ్ వేసేవాళ్ళు ఉన్నా కానీ ఆ రైతు దగ్గర నుంచి తీసుకోవడానికి మనకు అందుబాటులో ఉన్న బెడ్డింగ్ పుల్లలు ఉండాలనే ఉద్దేశంతో దగ్గరలో ఎవరికో ఒకరికే కనీసం ఒక 400-500 మొక్కలు దీన్ని డెవలప్ చేసి ఇవ్వాలనే ఆలోచన మనకు ఉంది.
ఆ. ఆహా, దగ్గరలో ఇచ్చుకోవాలనుకోండి.
అది
ఉహు. ఓకేనా? ఇవన్నీ ఈ వెరైటీ కావచ్చు, ఏ వెరైటీ కానీ ఎవరైనా కానీ ఎక్కడ దూరం నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, ఎక్కడ నుంచి వచ్చేవాళ్ళు కానీ ఒకసారి చూసి తీసుకుందాము, లేదంటే మీకు కాల్ చేసి డైరెక్ట్గానే మాకు ఇన్ని మొక్కలు కావాలి అంటే పంపించే అవకాశం ఉందా?
ఉంది నాన్న, ఉంది.
ఉమ్.
అది ఎట్లుందంటే ముందు ఫస్ట్ ఎవరైనా మనకు కావాలని వచ్చేవాళ్ళు ఫస్ట్ మన నర్సరీ చూడమంటాం.
ఆ.
మనది ఒకటే కాకుండా మన పరిసరాలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అడ్రస్లు ఇస్తాం, అన్నీ చూడమంటాం.
ఉమ్.
ఇప్పుడు మీతో మనం ఎట్లా అవగాహన కోసం పంచుకున్నాము ఆలోచనలు వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకి మనం చెప్తాం అట్లా అర్థమయ్యేట్టుగా.
ఉహు. ఉమ్.
తర్వాత వాళ్ళకి నచ్చినాయంటే మొక్కలు నచ్చినాక దూరము మళ్ళీ మళ్ళీ రాలేమనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ చూసినాక సెలెక్ట్ చేసుకొని వాళ్ళు అక్కడ నుంచి ఫోన్ చేసినా మనం తవ్వి ఏర్పాటు చేస్తున్నాం, చేసినాం, ఇంతకు ముందు కూడా చేసినాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ లాంగ్ అయినప్పుడు కొంత వాళ్ళకు ట్రాన్స్పోర్ట్లో ఎక్స్పెన్సివ్ అనుకున్నప్పుడు కూడా దాంట్లో కొంత సడలింపు మనం కూడా కొంచెం అర్థం చేసుకుంటున్నాం.
అవును.
ఏదో మొక్కకు 8 రూపాయలు 10 రూపాయలు ట్రాన్స్పోర్ట్ దూరం అవుతుంది అనుకున్న వాళ్ళకి ఇంకొక 4-5 రూపాయలు తక్కువైనా వాళ్ళకి చేరవేసే విధానం ఏదైనా ఉంటే మనమే చెప్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉహు.
వాళ్ళకి తెలియకపోయినా మనం ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మనమే మాట్లాడి పంపించే ఏర్పాటు చేస్తున్నాం.
ఉహు.
ఒకవేళ ఒకసారి చూసిపోయినాక వాళ్ళకి నమ్మకం ఉండి చెప్తే కూడా ఈ నుంచి తవ్వి పంపించినా కూడా డబ్బు తీసుకునే రోజులు కూడా ఉన్నాయి.
ఆహా, డెలివరీ అయిన తర్వాతనే డబ్బు ఇచ్చా.
అంటే డెలివరీ అయిన తర్వాత అయినా మనకు ఆ రైతు మీద మనకు నమ్మకం ఉంటే, మన మీద వాళ్ళకు నమ్మకం ఉన్నప్పుడు ఒకవేళ ఏదైనా దూరం నుంచి రాలేము లేనా తవ్వించి పంపించమంటే కూడా పంపించినాక కూడా డబ్బులు వాళ్ళు తర్వాత ఆ లారీలో క్యాష్ ఇచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును. ఉమ్.
ఇప్పుడైతే అన్ని డిజిటల్ పేమెంట్లు అయినాయి, అన్ని ఆన్లైన్లో అకౌంట్లో ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు.
ఉమ్. అవును.
అట్లాంటివి కూడా మన దగ్గర నుంచి చేసుకుంటూ వస్తున్నాం ఎదుటి సౌకర్యంగా.
ఉహు. ఈ మొక్కలు ఎన్ని రోజులకి అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు రెడీగా ఉన్నవి ఉండాలి ఒక 40-50 వేలు ఇప్పుడు ఈ రెండు ఇప్పటి నుంచి రెడీగా ఉన్నాయి.
ఇప్పటి నుంచే రెడీగా ఉన్నాయి. ఆ.
ఇప్పుడు ఇవి ఇప్పుడు మనం నిలబడుకున్న చోట ఉన్న ఈ మొక్కలు కొంచెం లేటుగా బెడ్డింగ్ వేసినట్టు ఇవి ఒక 60-70 వేలు ఉంటాయి. ఇవి ఆగస్టు నుంచి తవ్వకానికి బాగుంటాయి ఇవి.
ఉమ్. ఉహు.
కానీ ఆగస్టు నుంచి అయినా అన్ని రకాలు ఉన్నాయి. అంటే బ్రెజిలియన్ వెరైటీ ఉంటాయి, మాల్టా వెరైటీ ఉంటాయి, మామూలు చీనీల వెరైటీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉహు.
అవి ఇప్పుడు తవ్వడానికి కూడా అన్ని రకాలు ఉన్నాయి.
ఓహో.
అంటే అప్పుడైనా ఇప్పుడైనా అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గరే.
ఆ.
కానీ ఇప్పుడు తవ్వడానికి కావాలంటే ఆ ఎత్తు మొక్కలు తవ్విస్తాం, ఇప్పుడు ఆగస్టు నుంచి వచ్చే వాళ్ళకైతే ఈ మొక్కలన్నీ అందులోకి తయారైతే ఇవి తొక్కిస్తాం.
ఆహా. ఏ టైంలో పెట్టుకోవడం మంచిది రైతు పెట్టుకోవాలనుకున్నప్పుడు?
టైం అంటే ఏదైనా మే, జూన్, జూలై ఆ 3 నెలలు మొక్క బతకడానికి ఎదగడానికి అనుకూలమైన వాతావరణం కాదు.
ఆహా. ఆహా.
ఎందుకు కాదంటే మేలో, జూన్లో, జూలైలో ఎండ ఎక్కువ ఉంటుంది, మేలో ఎండ ఎక్కువ ఉంటుంది, జూన్లో గాలి ఎక్కువ ఉంటుంది.
అవును.
జూన్ జూలై 2 నెలలు గాలే.
అవును.
గాలి ఏం చేస్తుంది అంటే చెట్టు బతికి ఉన్నప్పుడు ఇది ఈ చెట్టులో అయితే తేమ మనకు గాలి ఎవాపరేట్ అయిపోతానే భూమిలో బతికి ఉంది కాబట్టి ఆల్రెడీ సరిపడిన తేమ తయారు చేసుకుంటూ ఉంటుంది, పంపిస్తూ ఉంటుంది పైకి.
అవును.
మనం దాన్ని డిస్టర్బ్ చేసి ఇంకొక చోట తిరగనాటినప్పుడు అది బతికేదాకా ఈ తేమ గుణం తగ్గిపోతుంది కదా, తగ్గుతుంది సప్లై దీనికి.
అవును.
అప్పుడు గాలికి పీల్చకపోవడం వల్ల ఈ చెట్టు ఈ మొక్క బెట్టకు గురవుతుంది.
ఆహా.
అట్లా కాకుండా ఉండాలనుకుంటాం కాబట్టి మనం ఎంతసేపు ఉన్నా మే, జూన్, జూలై ఆ 3 నెలలు నాటుతనే చెప్తాం.
ఓహో.
అది మా అనుభవం కూడా మేము చూసినాం. అట్లా కొంతమంది తెలియక చెప్తే కూడా వినకుండా నాటుకున్న రైతులు కూడా ఇబ్బంది పడినవి. మార్చి, ఏప్రిల్ నాటి రైతులు ఎవరైనా ఉండారంటే తీసుకుపోతానే మరుసటి రోజు నాటుకోకుండా ఒక 4-5 రోజులు వారం పక్కన పెట్టి దాన్ని విశ్రాంతి తీసుకొని ఇచ్చి సాయంత్రం పూట నాటి నీళ్ళు వేయాలి వాటికి.
ఆహా.
అంటే సాయంత్రం పూట పోయి భూమిలో పెట్టి నాటి నీళ్ళు వేయడం వల్ల రాత్రి అంతా ఆ వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ఆ రాత్రి నుంచి పొద్దున్న దాకా అది కోలుకుంటే మరుసటి పూట ఎండ వచ్చినా తట్టుకునే శక్తి ఆటోమేటిక్గా దానికి వచ్చి ఉంటుంది.
ఆహా.
అట్లా లేకుండా మనం ఉదయం నాటిని ఇంటికి పోతే వెంట పడితే ఎండ వస్తే అది కోలుకొని ఆరోగ్యంగా తిరుక్కునే లోపలే మనకు ఎండ కాయడం వల్ల చెట్టు బెట్టు గురవుతుంది.
ఆహా.
అంటే మార్చి, ఏప్రిల్ నాటుకునే రైతులు ఎవరైనా తొక్కపోతానే వెంట పెడితే నాటుకోకుండా ఒక 4-5 రోజులు ఇంటి దగ్గర పక్కన పెట్టి నీళ్లు చల్లుకొని సాయంత్రం సాయంత్రం దినం ఒక రోజు అన్ని నాటలేకపోయినా దినం కొన్ని కానీ లే మనం ఇంట్లో ఉండి నీళ్లు చల్లుకుంటా అంటే ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉండే ఇబ్బంది లేదు.
అవును.
మనం ఎన్ని నాటుకోగలము అన్ని రోజు కొన్ని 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 సాయంత్రం నాటుకుంటా ఉంటే బతకడానికి ఏప్రిల్ లాస్ట్లో కూడా బతికినా మేము గ్యారెంటీ ఇస్తాం నాన్న. ఎవరికైనా కావాలంటే బతికినాకనే లెక్కిమంటాం.
ఆహా.
ఆ టైంలో ఎవరైనా నాటుకునే రైతులు ఉండి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే మనం చెప్పిన జాగ్రత్తలు తీసుకోగలిగితే మనకు బతికినాకనే లెక్కిమనేది మనం నమ్మకాన్ని చెప్పగలం.
ఆ. ఉమ్. హుహు.
అంటే మన దగ్గర తొగే చెట్లు పీసేరట్లు ఉంది, ఆ టైంలో అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే కూడా బతుకుతాయి.
హ్మ్.
మనం చూసినాం ఇవన్నీ ఇంతకు ముందు కూడా మన అనుభవంలోనే.
హుహు. హ్మ్.
కాబట్టి అట్లాంటివి కూడా మన సౌకర్యం కలుగజేసానికి కూడా మనం సిద్ధంగానే ఉంటాం. చీనీలో కూడా మనం మిగతా పంటలతో పోల్చుకుంటే ముందంతా చీనీ బెటర్ అనుకుంటా వచ్చినాం.
హ్మ్.
ఈ 2-3 ఏళ్ళ నుంచి చీనీలో రేట్లు కూడా అంత ఆశాజనకంగా లేవనుకుంటా ఉన్నాం.
అవును.
అంటే ఇప్పుడు తాత్కాలికంగా లాస్ట్ 2 years నుంచి ఇప్పటి వరకు కొంత మిగతా వాటితో పోల్చుకుంటే చీనీ కన్నా కూడా అరటి బెటర్ అనే ఆలోచనతో మన వాళ్ళు అరటిలోకి వచ్చినారు.
అవును.
అంటే అరటి ఎట్లా బెటర్ అయింది అంటే అరటిలో ఉన్న రైతులు యూనిటీ ఉండడం వల్ల వాళ్ళు 10 మంది కలిసి గ్రూప్ అయి ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేసి ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మార్కెట్ వచ్చింది వాటికి.
అవును.
అంటే చీనీలో అరటి కన్నా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. అది మనం తెలుసుకోవడానికి నాకు తెలిసిన చిన్న ఉదాహరణ ఏమంటే, ఆమెకు పైల్స్ ఉన్నాయని ఆపరేషన్ చేసుకోవడానికి ప్రొద్దుట డాక్టర్ దగ్గరికి వెళ్ళినది.
ఉన్నాయి. ఆ!
ఆమె పైల్స్కి ఇట్లా ఎన్ని రోజులు ఇంతమందికి ఏమైనా ఆపరేషన్ చేసుకుంటూ పోతాము, ఆహారం మార్చుకుంటే సరిపోతుంది కదా అని చెప్పలేక నీకు రక్తం తక్కువ ఉందమ్మా, ఒక 10 రోజులు 15 రోజులు చీనికాయలు వరుసగా రోజు 8-10 చీనికాయలు తిని తర్వాత రామ్మా, రక్తం పెరిగింటుంది, ఆపరేషన్ చేస్తా, 15 రోజుల తర్వాత రండి అని చెప్పి పంపించింది.
ఆ! ఆహా.
15 రోజులు వరుసగా చీనికాయలు తినడం వల్ల వాటిలో తేమ ఉంది, పీచు పదార్థం ఉంది, విటమిన్ సి ఉంది, మూడు ఉన్నవి రెగ్యులర్గా అవి కావాలంత క్వాంటిటీ తీసుకునేటప్పటికి ఫ్రీగా మోషన్ కావడం వల్ల ఆమెకి మూలాలు లేకుండా మారిపోయినాయి అప్పటికే.
అవును. ఆహా.
15 రోజుల తర్వాత మళ్ళీ రమ్మన్నారు నెక్స్ట్ విజిట్ కానీ పోతే, ఏమ్మా ఇప్పుడు ఇంకా నీకు ఆ సమస్య ఉందంటే సమస్య లేదనింది.
ఆహా.
అప్పుడు ఆమె ఆటోమేటిక్గా చెప్పింది, అంటే ఫ్రీ మోషన్ కావడం వల్ల ఇవన్నీ ఏముండవమ్మా, ఫ్రీ మోషన్ కావడానికి మీరు ఫ్రూట్స్లో అన్నిటికన్నా బాగుండేది చీనీనే, కాబట్టి చీనీకాయలు రెగ్యులర్గా రోజుకు 2-3 అన్నా కనీసం తినేది నేర్చుకోండి, మీకు భవిష్యత్తులో ఈ పైల్స్ అనే ఆలోచన రాదు, ఈ బాధలు ఉండవు మీకు అని చెప్పాల్సి వచ్చింది.
ఆహా. చీనీ వల్ల కూడా ఇన్ని బెనిఫిట్స్.
ఇంత బెనిఫిట్స్ ఉన్న చీనీ ఈ అవగాహన లేక మన వాళ్ళు వేరే వేరే ఎక్కడి నుంచి వచ్చినా అన్ని ఇంతకన్నా డబుల్ త్రిబుల్ రేటు పెట్టి కొంటున్నాం మనం.
ఆహా. అవును.
పురుగుల మందులు కొట్టడంలో కూడా పోల్చుకుంటే చెప్పుకుంటే నెంబర్ 1 స్టేజ్లో పురుగుల మందులు ఎక్కువ వాడేది ఫస్ట్ యాపిల్, తర్వాత గ్రేప్స్, తర్వాత పొమ్మగ్నేట్ దానిమ్మ, ఇప్పుడు కలింగర వాటర్ మెలోన్.
అవును. ఆహా.
వాటర్ మెలోన్ కూడా 4వ స్టేజ్లోకి వచ్చింది ఇప్పుడు. అంటే వాటర్ మెలోన్ నీకు 19 నుంచి 20 సార్లు స్ప్రే చేస్తే 60 రోజుల్లోనే 70 రోజుల్లో పంట అయిపోతుంది. అంటే వాటి మీద వాటి ఎంత పురుగుల ప్రభావం ఉంటుందో ఆలోచన చేయండి మన పురుగు మందుల ప్రభావం.
ఓహో. అవును.
అంటే చీనీ మీద వాటితో పోల్చుకుంటే కూడా వీటికి అంత పురుగుల మందుల ప్రభావం తక్కువే ఉంటుంది.
చీనీల మెయింటెనెన్స్ కూడా తక్కువే ఉంటుంది.
అంత పురుగుల మందులు కూడా దీని మీద ఉండవు, అవశేషాలు ఉండవు. కాబట్టి అట్లా కూడా కొంచెం మనకు ఆరోగ్యదాయకంగానే ఉంటుంది. కాబట్టి మన చీనీల రైతుల్లో ఏం అవగాహన రావాలంటే పచ్చి పచ్చి మార్కెట్లో కోసి అది ఒక రోజు తింటే మరుసటి రోజు ఎందుకబ్బా ఇంత పుల్లంది అనే స్థితికి తీసుకురానియకుండా కొంచెం అంటే తినడానికి రుచిగా ఉంది అనిపించే స్థితికి తీసుకురాగలిగితే అవి మనం మార్కెట్లో అమ్మితే ఒక రోజు తిన్నవాడు ఆ ఇబ్బంది జరుగుతుంది,
రెడీ కాకముందే కట్ చేయడం వల్ల కన్జ్యూమర్ కూడా ఇది వద్దు, ఇది మంచిది కాదని కూడా ఫీలింగ్ వస్తుంది.
ఆ స్థితికి వస్తుంది.
కొంచెం మాగిన తర్వాత మనం అమ్ముకోవడం వల్ల సో వాళ్ళకు కూడా తినిన తర్వాత బాగుంది మళ్ళీ తీసుకోవాలని ఆలోచన వస్తుంది.
మళ్ళీ తినాలనుకున్నప్పుడు మనకు నెక్స్ట్ మార్కెట్ క్రియేట్ చేసుకున్నట్లు. అంటే అట్లా చేసుకుంటానే దీన్ని కూడా మనం ఈ విధంగా మనం టెస్ట్ రిపోర్ట్స్ తీసుకొని ఈ కెమికల్స్ ఎక్కువ వాడకుండా కొంచెం జాగ్రత్త పడి దీన్ని డెవలప్ చేసుకుంటూ పోయి ఎక్స్పోర్ట్ చేయగలిగితే అరటి కన్నా అరటిలో వేసే ఎరువులు చూస్తే అసలు మనకి భయంకరంగా ఉంది, అంతగా వేసే వస్తున్నారు డ్రిప్పులు ఎరువులని. అంటే భూమిని నాశనం చేస్తున్నారు 2-3 సంవత్సరాలు పంట పండించుకునేప్పటికి. చీనీలో ఆ స్థితి రాకుండా ఎక్కువ రోజులు పంట కాస్తుంటే ఎక్కువ రోజులు మన ఆశాజనకంగా ఉన్న ఆదాయం తీసుకోవాలనుకున్నప్పుడు ఇట్లాంటి అవగాహనతో చెట్లు పెంచుకొని అవి మనం ఎక్స్పోర్ట్ చేయగలిగితేనే రైతులకు ఇబ్బందికరం లేకుండా బాగుంటుంది.
ఆహా.
ఆ ఎక్స్పోర్ట్కి ఏం కావాలన్నా రైతులకు యూనిటీ ఉండి మన ఆఫీసర్లు ఎప్పుడు దానికి అందుబాటులో ఉన్నారు, వాళ్ళు సహకరిస్తున్నారు కూడా. కానీ మనలో యూనిటీ లేకపోవడం వల్ల చర్య తీసుకోలేకపోతున్నారు.
అవును.
కాబట్టి మనం యూనిటీగా ఉండి చేయగలిగితే తప్పకుండా అరటి కంటే కూడా చీని ఎప్పుడు కూడా బెటర్గానే ఉంటుంది ఆదాయానికి. అది కూడా మనం అర్థం చేసుకోవాలి.
అది అవసరం కూడా, భవిష్యత్తులో ఖచ్చితంగా అది అవసరం అవుతుంది కూడా. ఆరోగ్యపరంగానూ అవసరమే, ఆదాయపరంగానూ అవసరమే అది.
అవును. మొత్తానికి ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి చూడాలన్నా కానీ తీసుకోవాలన్నప్పుడు సో ఒకసారి మీ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్పడం కానీ అండ్ ఫోన్ నెంబర్ చెప్తే సో ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా ముందుగానే ఫోన్ చేసి క్లియర్ చేసుకొని ఇక్కడికి రావడం కానీ అలా జరుగుతుంది. ఒకసారి మీ అడ్రస్ కానీ చెప్పండి.
నా పేరు Harinatha Reddy అమ్మ. విలేజ్ మనది బోనాల, అంటే మండలం lingala mandal, పులివెందుల నియోజకవర్గం, ఇది kadapa జిల్లా. ఎవరు ఎక్కడి నుంచి రావాలనుకున్నా నా ఫోన్ నెంబర్ కూడా అందుబాటులో, ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది.
డిస్క్రిప్షన్లో కూడా పెడతా. ఎవరైనా కానీ ఏ డౌట్స్ ఉన్నా కూడా ఏది బెటరు, మీ సాయిల్ ఏది చెప్తే కూడా మీకు ఏది పెట్టుకోవడం మంచిది కూడా మీకు సజెస్ట్ చేస్తారు.
పెట్టండి,
ఒకసారి మీరు మొక్క కూడా వచ్చి ఇక్కడికి వచ్చి ఎలా ఉంది, హెల్దీ ఉందా లేదా, లేకపోతే ఎప్పుడన్నా కూడా మీరు ముందే ఫోన్ చేసి చెప్పారంటే ఎవరికైనా మొక్క కొడతా ఉంటే ఆ ఏరు కావచ్చు అది చూడాలన్నప్పుడు కూడా ముందుగానే వచ్చి చూసుకొని
తెలియజెప్పగలం మనం. దానికి కూడా అడ్వాన్స్గా అంటే ఇంకా 2 నెలలకు మన దగ్గర మొక్కలు కావాలనే ఉంటాయి, 3 నెలలకు కావాలనే ఉంటాయి. అంటే ఇప్పుడే వచ్చి చూసిపోయినా అంటే 2 నెలల దాకా ఉండి తర్వాత ఒక్కపోతున్నా మాకు కొన్ని ఉన్నియమంటే కూడా మనం అట్లా ఉన్నిచ్చైనా వాళ్ళ కోసం పెంచుకుంటాం, అవన్నీ చేయగలుగుతాం.
ఆహా. ప్రజెంట్ అయితే మొక్కలు కూడా చాలా వరకు మొక్కలు ఉన్నాయి. సో చాలా మంది రైతులకు కూడా అందుబాటులోనే ఉంటాయి.
ఉంటాయి అమ్మా. నా ఫోన్ నెంబర్ కూడా 9959741289. ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది ఫోన్ కూడా. మాది స్విచ్ ఆఫ్ చేసుకునేది ఇంకొకటి అవి ఏమి ఉండవు.
ఆహా.
కావాలంటే ఏదైనా వాళ్ళకి మాకు తెలిసిన సలహాలు సూచనలు కూడా మనం ఈ ఫోన్లో కూడా చెప్తాం. మనం వాళ్ళ మన దగ్గరికి రాకపోయినా, మన నర్సరీలకి రాకుండా పోయినా కొంచెం వాళ్ళకి తెలిసిన సూచనలు ఏదైనా కావాలంటే అవి కూడా ఇచ్చేదానికి కూడా మనం ఎప్పుడు సిద్ధంగానే ఉంటాము దానికి.
Thank you Harinatha Reddy గారు.
Thank you.